యువరాజుల యుద్ధ ప్రతిభ పరీక్షలో మొదట భీముడు, దుర్యోధనుడు గదా యుద్ధంతో పోటీ పడతారు. వారి ఇద్దరు పోటీ మొదలుపెట్టి పోటీ నుంచి అది ఒక పెద్ద యుద్ధంగా మారేంత ఘోరంగా యుద్ధం అయితే మొదలు పెట్టేస్తారు. అది చూసి ఇది కేవలం యుద్ధ ప్రతిభ పరీక్షే కానీ యుద్ధం కాదని చెప్పి భీష్ముడు, ద్రోణాచార్యుడు, ధృతరాష్ట్రుడు వెంటనే వాళ్ళిద్దరినీ యుద్ధం ఆపేయమని చెప్పి ఆజ్ఞాపిస్తారు. తరువాత అర్జునుడు ప్రతిభ చూపించడానికి వస్తాడు. అతను తన గాండీవంతో విలువిద్య ప్రదర్శిస్తుంటే సభ మొత్తం ఆశ్చర్యపోతూ చూడడం మొదలు పెడతారు. అంత గొప్పగా అతను విలువిద్య అయితే ప్రదర్శిస్తాడు. అది చూసిన దుర్యోధనుడు ఈర్ష్యతో రగిలిపోతుండగా అక్కడికి ఒక గొప్ప వీరుడైతే వస్తాడు. వచ్చి నన్ను కూడా ఈ ప్రతిభా పోటీల్లో పాల్గొనివ్వండి అని చెప్పి వారిని అడుగుతారు. అది మరి ఎవరో కాదు, సూర్యపుత్ర కర్ణుడు. అప్పుడు సభ నీవు రాజకులంలో పుట్టలేదు, నీకు ఇందు నిలువ అర్హత లేదు అని చెప్పి దూషించగా, నాకు ఒక అవకాశం ఇస్తే అర్జున్ని ఓడించి చూపిస్తానని సవాలు చేస్తాడు కర్ణుడు. అది విన్న దుర్యోధనుడు.